Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈరోజు ఈ వీడియోలో మనకు వేసవిలో అంటే ఎండాకాలం సాగు చేసుకునే పచ్చిమిర్చి రకాలు, మనకు మామూలు టైంలలో అంటే చలికాలంలో అంటే వానాకాలంలో ఈ టైంలో వేసుకునే రకాలు అనేవి ఎండాకాలం పండవు. ఎందుకంటే మనకి ఎంత మంచి వైరస్ టాలరెన్స్ తీసుకున్నా కూడా వేసవిలో మనకు వైరస్ల కంటే కూడా తామర పురుగులు మరియు నల్లి అనేది ఎక్కువగా ఇటు ఇబ్బంది పెడుతుంటది. ఎర్రనల్లి అనేది ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటది. ఇగుర్లు మాడిపోయి మొక్కలు చనిపోయే ప్రభావం ఎక్కువ ఉంటుంది. అలాగే మొక్క ఎదుగుదల అనేది సరిగ్గా ఉండదు. కాబట్టి వేసవి రకాలు వేరుగా ఉంటాయి. ఎండని తట్టుకొని ఆ ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా ఫ్లవరింగ్ వచ్చి కాపు అనేది మంచిగా వచ్చే రకాలు. అలాగే వేసవిలో చాలా వరకు ఎలా ఎలా ఉన్నా కూడా పచ్చిమిర్చి అనేది అమ్ముడు పోతూనే ఉంటుంది. ఎందుకంటే మంచి ధరలు ఉంటాయి. అలాగే మనకు ఆ టైంలో పచ్చిమిర్చి షార్టేజ్ ఉంటుంది కాబట్టి చాలా వరకు ఎలా ఉన్నా కూడా కాయలు అనేది అమ్ముడు పోతుంటాయి. కాకపోతే మనం అందులోనూ ప్లెయిన్ రకాలను ఎంచుకొని మంచి రకాలను ఎంచుకోవడం వల్ల మనకు చాలా వరకు ఈ యొక్క ఈల్డ్ యొక్క డిఫరెన్స్ అనేది రాదు. అలాగే మనకు రేట్ అనేది కూడా మంచిగా కలిసి వస్తుంది. పచ్చిమిర్చి అనేది చాలా మంచిగా అమ్ముకోవచ్చు. అయితే ఈ వీడియోలో నేను ఒక మూడు రకాలు తెలియజేస్తున్నా. తర్వాత మీకు మీ ప్రాంతాన్ని బట్టి మీరు కామెంట్ చేసినట్లయితే, ఒకవేళ ఎక్కువ మంది వేరే ప్రాంతం రైతులు ఈ ఈ మూడు రకాలు సెట్ అవ్వని రైతులు ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ప్రాంతానికి తగ్గట్టు కూడా నేను మిగతా రకాలు కూడా వీడియో చేస్తాను. ఇందులో ఏది ఎక్కువ కాదు, ఏది తక్కువ కాదు. ముందు చెప్పిన అని చెప్పేసి ఇది ఎక్కువ కాదు, తర్వాత చెప్పిన అని చెప్పేసి అది తక్కువ కాదు. మూడు రకాలు కూడా వాటి యొక్క క్యారెక్టర్స్ ఏంది, అలాగే సమ్మర్కి ఎంతవరకు సెట్ అయితే అన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. వీటి యొక్క ధరలు కూడా సమ్మర్ వెరైటీస్ యొక్క ధరలు కొత్తగా మార్కెట్లోకి వచ్చినాయి ఇవన్నీ కూడా, కాబట్టి రేట్ కూడా తక్కువ ఉంటుంది. మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు ఐదు వందల మధ్యలో ఈ ప్యాకెట్ ప్రైజ్లు అనేవి ఉంటాయి. మీకు నచ్చిన విత్తనాలను ఎంచుకోవచ్చు. ప్రతి ఒక్క రైతున నేను ఒకటే చెప్తున్నాను, నేను చెప్పే విత్తనాలు కొనాలి అనుకుంటే నేను చెప్పిన మేనేజ్మెంట్లో చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈల్డ్ గ్యారంటీ ఇవ్వగలను. మీరు ఏదో సీడ్ తెచ్చుకొని వేసుకొని ఆ దానికి అడ్డగోలుగా బయో మందులు కొట్టి ఆ తర్వాత నష్టపోయిన తర్వాత అన్న నువ్వు చెప్తేనే వేసినా నా నాకు పంట పండలేదని అయితే నమ్మకండి. ఎందుకంటే ఖచ్చితంగా పండించే దమ్ము మనకాడు ఉంటుంది. మన తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ శాస్త్రీయ వివరణ ప్లేలిస్ట్ చూడండి, మన కంటెంట్ ఏంటో అర్థమవుతుంది. ఒకసారి చూసి మన మేనేజ్మెంట్లో చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ కొత్తగా వచ్చిన వెరైటీస్ ఇప్పుడు నేను చెప్పే అన్ని కూడా కొత్తగానే వచ్చినాయి. ఇంతకుముందు మీకు పెద్ద యూట్యూబ్లో కూడా వీడియోస్ దొరకకపోవచ్చు, ఎందుకంటే లేటెస్ట్ వెరైటీస్. మనకు మిగతా చాలామంది ఏం చేస్తుంటారు రైతులు, మన యూట్యూబ్ ఛానల్లో వచ్చింది కాబట్టి మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుంటారు. యూట్యూబ్లో ఈ పేరు కొట్టి ఎక్కడెక్కడైనా పండిందని చెప్తారు. యూట్యూబ్ అంటేనే మంచిది చూపిస్తుంది, చెడ్డ రైతు నువ్వులు చూపెట్టరు. ఒకవేళ వీడియోలు ఉన్నా కూడా పాజిటివ్గానే ఉంటాయి కానీ నెగిటివ్గా అయితే ఉండవు కదా. కాబట్టి నా మీద నమ్మకంతో తీసుకుంటే, నా మేనేజ్మెంట్లో చేసుకుంటే మీకు మంచి ఈ దిగుబడి రావడానికి అయితే నేను నేనైతే హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తాను.
వేసవిలో ఎర్రనల్లి, నల్ల తామర అనేది రాకుండా నేనైతే కాపాడగలుగుతాను. అలాగే వేడి నుంచి తట్టుకొని పూత నిలబడేలాగా నేను నీకు మందు మీకు మందులు వాతావరణ పరిస్థితులు తగ్గట్టుగా రికమెండ్ చేస్తాను. ఇక విత్తన వెరైటీ విషయాలకు వెళ్ళిపోయినట్లయితే ఇందులో ఫస్ట్ వచ్చేసి కార్తికేయ సీడ్స్ వాళ్ళది గౌతమి. ఇది లా లాస్ట్ ఇయర్ మార్కెట్లోకి ఎంట్రీ కావడం జరిగింది. లాస్ట్ ఇయర్ మార్కెట్లో ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ఫీల్డ్ అన్నింటిలో కూడా వైరస్ రాతే సమ్మర్ ఎటుబడి రాదు కాబట్టి ఎర్రనల్లిని చాలా సమర్థవంతంగా తట్టుకుంటుంది. కాయ కూడా ప్లెయిన్ కాయ, మనకు V N R three three one four segment పోలి ఉంటుంది. మనకి కాయ అనేది ముడత రాదు. అలాగే ఎర్రనల్లిని తట్టుకుంటుంది. కాపు అనేది చాలా చిక్కగా వస్తుంది. సమ్మర్లో ఫ్లవర్ డ్రాపింగ్ అనేది తక్కువగా అవుతుంది. మనకు ఫ్లవర్ డ్రాపింగ్ అనేది కాదు, చాలా వరకు ఫ్లవర్ డ్రాపింగ్ ఆపుకుంటుంది. అలాగే మొక్క అనేది రెస్పిరేట్ గురి కాదు. కాపును కూడా చాలా వరకు తట్టుకుంటుంది. మరి ఒక రెండు మూడు కటింగ్లు పచ్చిమిర్చి తెంపి ఎండుమిర్చి వదిలినా కూడా ఎండుమిర్చి కూడా తాళవ్వకుండా కాపాడుకుంటుంది. అలాగే మనకు మొక్క ఎదుగుదల కూడా కొంచెం ఎక్కువనే ఉంటుంది. బుషి టైప్లో వస్తుంది, అంటే వెడల్పుగా వస్తుంది. అచ్చు పెద్దగా పెట్టుకోవాల్సి ఉంటుంది. మొక్క ఎదుగుదల కూడా చాలా స్పీడ్గా ఉంటుంది. మనం ఈ చలి వాతావరణంలో కూడా నాటుకోవచ్చు మొక్కల్ని. ఇప్పుడు మనకు డిసెంబర్ జనవరి నెలలో కూడా మొక్కలు నాటుకోవడానికి అనుకూలమైన మొక్కలు. చాలా వరకు ఈ టైంలో కూడా జర్మినేషన్ బాగుంటుంది. అలాగే మొక్క యొక్క గ్రోత్ కూడా బాగుంటుంది. పచ్చిమిర్చి రకాలలో వన్ ఆఫ్ the best అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సమ్మర్ వెరైటీలో హండ్రెడ్ పర్సెంట్ మంచి ఈల్డ్ రావడమే కాకుండా కాయ క్వాలిటీ కూడా బాగుంటుంది. మనకు కాయ అనేది గింజల శాతం ఎక్కువ ఉండి తోటగా మందం ఉండడం వల్ల పచ్చిమిర్చి తూకం కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఇక రెండోది వచ్చేసి పిహెచ్ఎస్ ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ వారి సుప్రజ. ఈ సుప్రజ వెరైటీ కూడా మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, మీకు ఏదైతే ప్లే చేసేటప్పుడు వాయిస్ వస్తుందో అప్పుడు అదే వీడియో ప్లే అవ్వడం జరుగుతుంది. ఇది కూడా మనకు చాలా వరకు వైరస్ వైరస్ అంటే వైరస్ కాదు, తామర పురుగుల్ని బాగా తట్టుకుంటుంది, వైరస్ని కూడా తట్టుకుంటుంది. అలాగే మనకు ఎర్రనల్లిని కూడా చాలా వరకు తట్టుకుంటుంది. కాయ కూడా ప్లెయిన్గా ఉంటుంది. మనకు కలర్ వచ్చేసి లైట్ ఎల్లో కలర్ ఉంటుంది. పెంజెన్సీ విషయంలోకి వచ్చినట్లయితే ఆ ఈ మూడు రకాలు కూడా మీడియం పెంజెన్సీ, అంటే కారం అనేది యావరేజ్గా ఉంటాయి, మరీ ఎక్కువగా ఉండవు, అలాగే తక్కువగా ఉండవు. మీడియం పెంజెన్సీలో కారం అనేది ఉంటుంది. మనకు కాయ సైజ్ చూసుకున్నట్లయితే పద్నాలుగు నుంచి పదహారు ఇంచుల సెంటీమీటర్ల వరకు పెరుగుతుంది. కింద కొన దగ్గర వంక వస్తుంది, ముడత అనేది రాదు, ముడతకాయలు కాదు. అలాగే మూడోది వచ్చేసి రవి హైబ్రిడ్ సీడ్స్ వారి కమల. ఈ కమల కూడా మనకు చాలా వరకు కాయ అనేది సేమ్ టు సేమ్ మూడు ఒకేలాగా ఉంటాయి, ఒకే రకమైన టాలరెన్స్ కలిగి ఉంటాయి. మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ విత్తనాన్ని తీసుకోవచ్చు. అయితే ఈ మూడు కూడా మనకు చాలా వరకు ఏరియాలను బట్టి మారుతూ ఉంటాయి కాబట్టి ప్రతి రైతన్న కూడా మనకు కాల్ చేసినట్లయితే ఖచ్చితంగా మీరు ఏ విత్తనం తీసుకోవాలనేది నేనైతే సజెషన్ చేస్తాను. అలాగే మన మేనేజ్మెంట్లో చేసుకుంటే మాత్రం ఇంకొక షూరిటీ కూడా ఇస్తాను నేను. రెగ్యులర్ మేనేజ్మెంట్ కంటే మీరు ప్రతి సంవత్సరం పెట్టే పెట్టుబడి కంటే కూడా చాలా తక్కువ పెట్టుబడిలోనే మీకు పంటలు పండియడానికి మేము సజెషన్స్ అనేది ఇస్తాము. ఎటువంటి కన్సల్టెన్స్ ఫీజు అలాగే ఛానల్ జాయిన్ అవ్వడానికి ఫీజు అయితే ఏముండదు.
ఒకవేళ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫీల్డ్ విజిట్ చేయాలనుకుంటే మన టీం మెంబర్స్ ఖచ్చితంగా వస్తారు. వాళ్ళకి మాత్రం కన్సల్టెన్సీ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. ఫీల్డ్ విజిట్ కావాలనుకుంటే, లేదు వాట్సాప్లో ఫొటోస్ పెడతారు నాకు చాలు సజెషన్ చెప్తే చాలు అనుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మన వాళ్ళు సజెషన్ చేస్తారు ఖచ్చితంగా. నేను కూడా మీకు మీతో నా నెంబర్ కూడా ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా మాట్లాడతాను. మనకు వేసవిలో మెయిన్గా ఒకటే గుర్తుపెట్టుకోండి, తామర పురుగులు అనేది ఎక్కువగా వస్తాయి. ఈ తామర పురుగులు రావడం వల్ల మొక్క యొక్క ఇగుర్లు అనేది మాడిపోతూ ఉంటాయి. అలాగే వేసవిలో అత్యధికంగా మొక్క అనేది లీఫ్ టెంపరేచర్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. లీఫ్ టెంపరేచర్ డ్యామేజ్ అవ్వకుండా ఆ లీఫ్ టెంపరేచర్ని కాపాడుకున్నట్లయితే చాలా వరకు మంచి రిజల్ట్స్ తీయవచ్చు. అలాగే మనకు ఆకు పైన ఎప్పుడైనా ఒక పొర అనేది ఏర్పడాలి. మీరు సివిఆర్ మెథడ్లో చేసుకుంటే మట్టి ద్రావణాలు స్ప్రే చేసుకోండి. ఇవి కూడా మొక్కకు చాలా రకాల చాలా కూల్ని కలగజేస్తాయి. మీరు సేంద్రియ వ్యవసాయం చేసుకుంటే చౌహాన్ పద్ధతిలో ల్యాబ్ స్ప్రే చేసుకోండి. లేదంటే నూనెలు మీకు లోకల్లో దొరికే నూనెలు, కొబ్బరి నూనె లాంటి నూనెలు, కొబ్బరి నూనె, ఆముదం లాంటి నూనెలు స్ప్రే చేసుకోండి. ఇవన్నీ కూడా ఆకు పైన ఉన్నటువంటి వ్యాక్సిన్ బిల్డ్ చేసి ఆ లీఫ్ టెంపరేచర్ని కాపాడతాయి. ఈ లీఫ్ టెంపరేచర్ అనేది సరిగ్గా ఉన్నప్పుడు ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా పచ్చిమిర్చిలో మంచి ఈల్డ్ తీయొచ్చు. దయచేసి ఏదో రేట్లు ఉంటాయని చెప్పేసి అవగాహన లేకుండా వేసవిలో పచ్చిమిర్చి అనేది వేయకూడదు. ఎందుకంటే చాలా వరకు నేను చాలా మందిని చూసాను చూసాను ఈ పచ్చిమిర్చి చేసి నష్టపోయిన వాళ్ళని. కాబట్టి ప్రతి ఒక్క రైతులకు ఏం చెప్తున్నానంటే, పర్ఫెక్ట్గా మీకు మేనేజ్మెంట్ తెలిస్తేనే పచ్చిమిర్చి అనేది సాగు చేయండి. మేనేజ్మెంట్ తెలియకుండా దయచేసి లాభాల కోసం అయితే మాత్రం పచ్చిమిర్చి అనేది వేయమాకండి. ముందు దాని గురించి అవగాహన తెలుసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మన తెలుగు యువరైతు టీం అనేది మీకు ఫ్రీగానే వాట్సాప్లో కన్సల్టెంట్ ఇస్తుంది. ఎటువంటి ఛార్జెస్ అనేది లేకుండానే మీకు హండ్రెడ్ పర్సెంట్ కన్సల్టెంట్ ఇస్తుంది. అలాగే మీకు ఎటువంటి మందులు వాడుకోవాలని కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ తెలియజేస్తాం. మెయిన్గా ప్రతి రైతన్న కూడా జాగ్రత్తగా కొంచెం ఆలోచించి ఆచితూచి అడుగులు వేయండి. కానీ ఈ ఈ మూడు వెరైటీసే చెప్పినా కానీ చెప్పేసి ఈ మూడు వెరైటీస్ కూడా కొనడానికి ఏం ఛాన్సే లేదు. ఖచ్చితంగా మీరు నాకు కాల్ చేసినట్లయితే మీ ఏరియాకి తగ్గ విత్తనమే చెప్తాను. ఎందుకంటే ఈ మూడిట్లలో కూడా ఒక విత్తనం ఒక ఏరియాలో పండుతుంది, ఇంకో ఏరియాలో పండదు. కాబట్టి మీరు విత్తనం తీసుకునే ముందు నేను మరీ మరీ చెప్తున్నాను, నేను రికమెండ్ చేస్తే తీసుకుంటే నేను బాధ్యత వహించగలను. మీరు పలా పలానా ప్రాంతానికి నా నేను రైతునని చెప్పేసి ఫోన్ చేస్తే ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే నేను సీడ్ వీడియోలు చేయను మ్యాక్సిమం. ఇప్పుడు ఇది చేయడానికి ప్రధాన కారణం అదే. దయచేసి ప్రతి ఒక్క రైతున కూడా ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోండి, అధిక దిగుబడులు పొందండి.